Hi friends, మనం వీక్లీ వన్స్ అయినా చికెన్ తినాల్సిందే. అయితే అలాంటి చికెను ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి friend's, చాలా రుచికరంగా ఉంటుంది. వీడియోలో అయితే చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను చూడండి. చికెన్ని నీట్గా వాష్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకన్నా 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే చికెన్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఈసారి ట్రై చేసి చూడండి. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మళ్ళా ఫ్రై చేయండి. చికెన్లో వాటర్ అంతా పోయినంత వరకు ఫ్రై చేయండి friend's. ఇది చికెన్ టేస్ట్ రావడానికి మెయిన్ ప్రాసెస్ ఇదే అన్నమాట. చూసారు కదా చికెన్లో నుంచి వాటర్ అయితే ఎలా వస్తుందో, ఇదంతా ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారా వాటర్ అనేది ఎక్కడా లేదు. ఇలా అనేది ఫ్రై అయితే మనకు చికెన్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. తరువాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ friend's, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం వేయట్లేదు. ఆ పేస్ట్ బదులుగా అల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తినేటప్పుడు అది మనకి ముక్క అనేది తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి friend's. ఉల్లిపాయలు బాగా వేగినంత వరకు ఫ్రై చేయండి. చూసారు కదా ఉల్లిపాయలు బాగా వేగినాయి అనమాట. ఇందులో ఇప్పుడు 1 కప్ టమాటాస్ వేసుకోండి. టమాటాస్ కూడా బాగా వేగిన తర్వాత దగ్గరికి అయినంత వరకు కొంతసేపు వేగనివ్వాలి. వేగుతున్నప్పుడే కారం వేసుకోండి కొంచెం. దీనివల్ల ఉల్లిపాయలు టమాటీలు కారం అనేది పడుతుంది. అలాగే సాల్ట్ కూడా కొంచెం 1 స్పూన్ వేసుకోండి మీ రిక్వైర్మెంట్ బట్టి. టమాటాలని బాగా వేగనివ్వండి, బాగా మగ్గినంత వరకు టమాటాలు బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా టమాటాలు అయితే బాగా మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. చికెను ఎక్కువగా ఫ్రై అయింది, అందువలన వాటరు ఒక గ్లాస్ సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ముక్కలు ఉల్లిపాయలు అన్నీ బాగా కలిసేలా గరిటతో ఒకసారి కలపండి. తరువాత ఒక 10 నిమిషాలు మాత్రం బాయిలింగ్ చేయండి. ముక్క ఎక్కడైనా ఉడకలేకపోతే ఉడుకుతుందన్నమాట. చూసారు కదా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. అలా ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుంటే లాస్ట్లో వేయడం వల్ల దీని టేస్ట్ బాగుంటుంది friend's. మసాలాలు ఒకసారి కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. అంతే friend's, చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ వండడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.